ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన పెద్దలకి, ఆళ్లగడ్డ నియోజకవర్గం నాయకులకి, పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా చివరి వినపడుతుందా? లాస్ట్ వినపడుతుందా? ఈరోజు జయహో బీసీ, ఈ జయహో బీసీ కార్యక్రమము కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశము బీసీలకి జరిగే అన్యాయం కావచ్చు, బీసీల మీద జరిగే దాడులు కావచ్చు, ఈరోజు బీసీలకి అవన్నీ కూడా వివరించి వాళ్ళు పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి గ్రామాలలో ప్రచారం చేసి వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా మంది బీసీలకి వాళ్ళకి అన్యాయం జరుగుతున్న సంగతి కూడా గ్రహించలేకపోతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అని ఒక నమ్మకాన్ని బీసీలలో కలిగించడం జరిగింది. పార్టీ ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, రైతులకి నీళ్లు రావాలి, ఈ దిశలో తెలుగుదేశం పార్టీ వెళ్తుంటే ఒక్కసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మన తల మీద చేయి పెట్టి ముద్దులు పెట్టి మన జీవితాలని పాతాళంకి తొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ నాయకులు వస్తే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తారో, ఎంత బ్రహ్మాండంగా చేస్తారో, ఎంత గొప్పగా చేస్తారో అని చాలా మంది అనుకొని నమ్మి ఓట్లు వేసినారు. కానీ ఈరోజు ఏమైంది? వైసీపీ నాయకుల ద్వారా ఎవరైనా బాగుపడినారు అంటే అది వైసీపీ నాయకులే, అవునా కదా? వాళ్ళ వల్ల ప్రజలు ఎవరైనా బాగుపడినారా? ఏ గ్రామాలలో రోడ్లు వేసినారా? ఇల్లు కట్టించినారా? పెన్షన్లు ఇచ్చినారా? ఎక్కడ చూసినా కూడా అరాచకాలు, అన్యాయము, కరప్షన్. ఆఖరికి బోర్ వేయాలన్న రైతు దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకుంటున్నారు. మొగుడు పిల్లల పంచాయతీలకి డబ్బులు తీసుకుంటున్నారు. రైతులకి నీళ్ళు వదలాలంటే డబ్బులు వసూలు చేసుకుంటున్నారు.
ఆళ్లగడ్డ ప్రజలకి ఏం కర్మ పట్టిందని చెప్పి ఎన్నో సందర్భాలు మేము బాధపడడం జరుగుతుంది. ఎందుకంటే ఆళ్లగడ్డలో ప్రజలకి ఏ సమస్య వచ్చినా, నాయకులకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా పరుగులు తీసి అధికారులను పరిగెత్తించి మరి పనులు చేయడం జరిగింది. మనము ఈరోజు మొన్నటికి మొన్న కేసీ కెనాల్ కానీ తెలుగు గంగ కానీ నీళ్లు రాకపోతే ఇబ్బందులు పడింది రైతులు. ఎవరి దగ్గరకు వచ్చినారు? మన దగ్గరకు వచ్చినారు. అధికారంలో ఉన్నా మనం పనులు చేయాలా, అధికారం లేకపోయినా మనం పనులు చేయాలా? ఎందుకంటే బాధ్యత తీసుకున్నాం కాబట్టి. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసము పనిచేస్తామని మాట ఇచ్చినాం కాబట్టి ఈరోజు వాళ్ళ కోసం పనులు చేయడం జరుగుతుంది. ఈరోజు విఖ్యాత్ ఇందాక చెప్పినట్టు మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన నమ్మకం, మాకు ఇచ్చిన ధైర్యం, ఈరోజు ఇంత మొండిగా మేము రాజకీయాలు చేయగలుగుతున్నామంటే ఇటువంటి పరిపాలన దానికి కారణము మీ అందరూ అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా మంది నన్ను అడుగుతారు, మీరు మహిళలైనా ఒక ఆడపిల్లవైనా ఇంత గట్టిగా ఎట్లా కొట్లాడగలుగుతున్నావు అని చెప్పి అడిగినప్పుడు నాకు వచ్చిన సమాధానం, నేను చెప్పే సమాధానము, నా కార్యకర్తలు నన్ను ఆ విధంగా తయారు చేసుకున్నారు, నా వాళ్ళు నా నన్ను ఈ విధంగా ఉండాలని కోరుకున్నారు కాబట్టి నేను ఈ విధంగా మొండిగా ఈ రోజు రాజకీయాలు చేయగలుగుతున్నాను నా ప్రాంత ప్రజల కోసం అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. చాలా మంది ఆళ్లగడ్డలో పెట్టిన సభ ఏ ఎంతమంది వస్తారులే, ఒక ఇరవై వేల మంది వస్తే చాలా గొప్ప అని చెప్పి అనుకున్నారు. వాళ్ళ దిమ్మ తిరిగేటట్టుగా అటు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఊహించని స్థాయిలో చాలా మంది ఈ రోజు కదిలి రావడం జరిగింది. మన సత్తా ఏందో చూపించుకోవాలని చెప్పి ఒక కసితో రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమతో రావడం జరిగింది. మా కోసం మా నాయకత్వం నిలబెట్టాలని చెప్పి చాలా మంది రావడం జరిగింది. మరొక్కసారి మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, ఈరోజు బీసీల గురించి మాట్లాడితే ఈ ప్రభుత్వంలో బీసీలే కాదు, ఎవరు కూడా బాగుపడలేదు. ఎవరు బాగా బాగుపడినారు? మైనార్టీలు బాగుపడినారా? ఎస్సీలు బాగుపడినారా? బీసీలు బాగుపడినారా? రెడ్డి గారు రెడ్డి గారు బాగుపడినారా? ఎవరు బాగుపడినారు? ఈ రాష్ట్రంలో జరిగేది రాక్షస పరిపాలన. తన మన తేడా ఏమీ లేదు. తొక్కాల్సి వస్తే ఆఖరికి చెల్లెలనే కూడా చూడకుండా తొక్కి పడేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయం అంతా ఇంత కాదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఎన్నో బీసీకి బీసీలకు సంబంధించిన ఎన్నో పథకాలు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఆదరణ పథకంతో పాటు దాదాపుగా ముప్పై నాలుగు పథకాలు రద్దు చేయడం జరిగింది.
ఎందుకు రద్దు చేసినారు? ఎవరి కోసం రద్దు చేసినారు? సరే, తెలుగుదేశం పార్టీ ఉన్న హయాంలో ఉన్న బీసీలకు సంబంధించిన పథకాలు రద్దు చేసినారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఏమైనా బీసీల కోసం పథకాలు పెట్టినారా? మీ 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 గ్రామాలలో కానీ ఎవరికైనా బీసీ లోన్లు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా బీసీ లోన్లు? ఎస్సీ లోన్లు ఎవరికైనా వచ్చినాయా? ఎవరైనా విదేశీ విద్య కింద ఎవరికైనా విదేశాలకు పోయినారా పిల్లలు? ఎవరూ లేదు. ఈరోజు గ్రామాలలో ఎంత దారుణంగా పరిస్థితి తయారైందంటే ఆఖరికి రైతులు నీళ్ళు అడగడానికి పోతే ఆకాశం వైపు చూపిస్తున్నారు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు. ఆ విధంగా ఈరోజు పరిపాలన జరుగుతుంది. ఈరోజు బీసీలకి సబ్ప్లాన్ కింద నిధుల కింద డెబ్బై ఐదు వేల కోట్లు బీసీ నిధులు పక్కదావ పట్టించినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరూ గుర్తుండే ఉంటది, పెయింట్లు కొట్టినారా బిల్డింగ్లకి? వైసీపీ పార్టీ పెయింట్లు కొట్టినారా? మళ్ళీ పెయింట్లు తీసేసినారా? తీసేసినారా లేదా? ఆ పెయింట్ కొట్టడానికి తీసేయడానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినారు. ఆ డబ్బంతా ఎవరిది? మీది, ప్రజల డబ్బు. ప్రజల డబ్బు ఖర్చు పెట్టి ఈరోజు పెయింట్లు కొడుతున్నారు, తీసేస్తున్నారు. ఈ డెబ్బై ఐదు వేల కోట్లు బీసీల కోసం ఖర్చు పెట్టింటే ఎన్ని బీసీ కుటుంబాలు బాగుపడేవి. ఆ ఆలోచన లేకుండా ఈరోజు నిధులన్నీ కూడా పక్కదావ పట్టిస్తున్నారు. బీసీలు మా వెంటున్నారు, బీసీలు మా వెంటున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు చెప్పుకుంటున్నారు. బీసీలు మీ వెంట ఉండడం కాదు, బీసీలు వెన్నెముక్క విరిచి వాళ్ళ ఇళ్లలో కూర్చోబెడుతుంది ఈ వైసీపీ ప్రభుత్వం అని మీరందరూ కూడా గ్రహించాల. ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న బీసీలకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు పర్సెంట్ కి తగ్గించడం జరిగింది. అంటే దాదాపుగా పదహారు వేల ఎనిమిది వందల మందికి రాజకీయానికి రాజకీయానికి దూరంగా పెట్టి బీసీలకు రిజర్వేషన్లు సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అవకాశం లేకుండా చేసింది ప్రభుత్వం అని చెప్పి కూడా మీరందరూ కూడా గ్రహించాల. అంతేకాకుండా ఈరోజు విదేశీ విద్య కింద ఎంతో మంది పేద విద్యార్థులు పేద విద్యార్థులు చదువుకున్న వాళ్ళు వాళ్ళ కళ విదేశాల్లో చదువుకోవాలని, అటువంటి విదేశాల్లో చదువుకోవాలనే కళని నిజం చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశీ విద్య కింద ఉన్న పథకాన్ని రద్దు చేసింది. రద్దు చేయడం వల్ల విదేశాల్లో చదువుకున్న పిల్లలు మధ్యలోనే చదువులు వదిలేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చదువు ముందుకు వెళ్ళలేదు, అటు ఉద్యోగాలు రాక పక్క రాష్ట్రానికి వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన కర్మ ఈరోజు చదువుకున్న పిల్లలకు పట్టిందని చెప్పి మీరందరూ కూడా గ్రహించాల. ఈరోజు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు, చంద్రన్న బీమా గుర్తుందా?
గుర్తుందా లేదా? చంద్రన్న బీమా పథకం కింద ఎన్నో వేల లక్షల కుటుంబాలను ఆదుకున్నాం. ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే బీమా ద్వారా ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి ఎన్నో ఎంతో కృషి చేసింది మన ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రన్న బీమా తీసేసింది, పెళ్లి కానుక తీసేసింది. పేద పిల్లలు ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే తల్లిదండ్రులకు ఆర్థిక సాయం ఇప్పించడానికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు. మైనారిటీకి మైనారిటీలకి దుల్హన్ పథకం ఉండింది, తీసేసారు లేదా? దుల్హన్ పథకము తీసేసారా లేదా? ఇట్లా ఎన్నో పథకాలు, కేవలం బీసీలకే కాదు, ఎన్నో పథకాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అన్న ఈరోజు చెప్తా, అది కూడా చెప్తా, నేను చెప్తా చెప్తా కులాలన్నా చెప్పాలంటే కాకుండా ఈరోజు మద్యం షాపులు, మద్యం షాపులో తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, చాలా మంది పిల్లలు చదువుకొని మంచి ఉద్యోగం చేస్తున్నారు. మీ పిల్లలు వైన్ షాపులలో మందు అమ్మడము మీకు గర్వంగా మీరు చెప్పుకోగలుగుతారా? నా కొడుకు వైన్ షాప్ లో మందు అమ్ముతున్నాడని మీరు గర్వంగా చెప్పుకోగలుగుతున్నారా? కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? చదువుకున్న పిల్లల్ని తీసుకుపోయి వైన్ షాప్లలో ఉద్యోగం ఇస్తుంది. సిగ్గుచేటు. రేపు పొద్దున వాళ్ళకి పెళ్లిళ్ళు కావాలన్నా ఆడపిల్లలకి ఏం చెప్తారు? వైన్ షాప్ లో పనిచేస్తున్నారని చెప్తారు. డిగ్రీ అయిపోగొట్టుకుని ఎంత దిగుజారి రాజకీయాలు చేస్తున్నారంటే, అంటే యువతని తప్పుదావ పట్టించాలి, యువతని మద్యం పేరుతో మత్తులో పెట్టాలి, యువతకి గాంజాయి అమ్మించి మత్తులో పెట్టి తప్పుడు కార్యక్రమాలు చెప్ప చేపించాలి. యువతనే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మత్తులో ముంచేసి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకొని పరిపాలన చేయాలనుకుంటుంది ఈ ప్రభుత్వం. అది మీరందరూ కూడా గ్రహించాలా. ఎప్పుడు కూడా మన ప్రాంతంలో గాంజాయి దొరకంది. ఈ రోజు మన ప్రాంతంలో రాయలసీమలో, నంద్యాలలో, ఆళ్లగడ్డలో ప్రతి చోట కూడా డ్రగ్స్ అమ్ముతున్నారు, గాంజాయి అమ్ముతున్నారు, కల్తీ మందు అమ్ముతున్నారు. ఈ కల్తీ మందు, ఈ డ్రగ్స్, గాంజాయి వల్ల ఈ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఏడు మంది ముప్పై ఏడు వేల మంది చనిపోవడం జరిగింది. మంది చనిపోయిన దాంట్లో ఎక్కువ శాతం ఉండేది బీసీ సోదరులు. మరి దీనికి ఏమని సమాధానం చెప్తారు ఈ ప్రభుత్వం అంటే ఏమీ చెప్పరు. ఎందుకంటే వాళ్ళు బిజీ, వాళ్ళు జోబులు నింపుకోవడంలో బిజీ. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు ఎమ్మెల్యే అయింది, మళ్ళీ అవకాశం రాదు, రానివ్వకుండా మనం చెయ్యాలి కాబట్టి ఆ సంగతి వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ఈరోజు అన్ని కూడా దోచుకొని అన్ని సర్దుకుంటున్నారు. సిద్ధం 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 అని ఆడబెట్టాడు పోస్టర్లు పెడుతున్నారు. డెఫినెట్ గా సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. దేనికి తెలుసా? అన్ని సర్దుకొని పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది చెప్పగానే వాళ్ళే చెప్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఈరోజు మన రాష్ట్రంలో ఏ విధంగా విద్యార్థులకి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, మహిళలకి భద్రత లేదు, రైతులకి భరోసా లేదు, మన రాష్ట్రానికి ఏం లేదు, రాజధాని లేదు. రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్ర రాష్ట్రం. గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ, గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నం పెడతారనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఏంది? అప్పులు, అన్యాయాలు, కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది మన రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసేటప్పుడు పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ చూసి అమ్మో ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పోటా పాటు పోటా పోటీ పడి అభివృద్ధి కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మనం చూసి జాలి పడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మనకి భిక్ష వేస్తారని చెప్పి ఎగతాళి చేస్తున్నారు. ఈరోజు చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేకపోవడం వల్ల పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఈరోజు పరిశ్రమలు రావాలంటే భయపడుతున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకు వచ్చినప్పుడు ఆళ్లగడ్డకు వచ్చినప్పుడు సార్ని అడిగినాను, సార్ ఈ ప్రాంతంలో రైతులు రైతులకి నీళ్లు అందజేయాలా కరెక్ట్ టైంకి, ఎందుకంటే చివరి ప్రాంతం అవడంతో ఆళ్లగడ్డకి ఎప్పుడు కూడా తెలుగు గంగ, కేసీ కెనాల్ నీళ్లు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, నీళ్ళు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మాకు ప్రాజెక్ట్ ఇప్పించండి అని చెప్పి చెప్పడం జరిగింది. అది అడుగుతూనే ఇంకొకటి అడగడం జరిగింది, ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు ఎక్కడైనా ఉద్యోగాలు చేయాలంటే పక్క రాష్ట్రానికో పక్కకి వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి కనపడుతుంది, ఈ ప్రాంతంలోనే ఉద్యోగాల అవకాశం ఇప్పియండి అని చెప్పి అడిగినప్పుడు ఆయన రెండు ఫ్యాక్టరీలు పెట్టిస్తానని చెప్పి నాకు మాట ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాను. లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఐదు లక్షల మందికి రాష్ట్రంలో ఉద్యోగాలు ఇప్పిపోతున్నామని మాట ఇవ్వడం జరిగింది. ఆ ఐదు లక్షల మందిలో సంవత్సరానికి ఐదు వేల మందికి ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తామని నేను ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు చాలా చూసినాం, చాలా నేర్చుకున్నాం. గతంలో ఉండేలాగా ఇప్పుడు రాజకీయాలు ఉండవు, ఉండబోవు కూడా. గతంలో చాలా మంది మాయమాటలు చెప్పినారు, చాలా మంది కార్యకర్తలు దూరం కావడానికి అవకాశం ఇచ్చినారు. కానీ ఈసారి అట్లా కాదు. నేను, విఖ్యాత్, భార్గవన్న ముగ్గురం కూర్చుంటాము, ప్రతి ఒక్క కార్యకర్తతో మాట్లాడతాం. ఏ కార్యకర్తకి ఏ టైంలో ఏ సమస్య వచ్చినా మేము అందుబాటులో ఉండి దగ్గరుండి మేమే ఆ సమస్యని తీర్చడమే కాకుండా మీ ఇంట్లో మనిషిగా, మీ ఇంట్లో ఒక కూతురుగా, ఒక కొడుకులాగా మేమందరం ముగ్గురం కూడా మీకు ఆదుకుంటామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికి కూడా మేము మాటిస్తున్నాము. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు కేవలం మేమే కాదు ఇబ్బందులు పడింది, మనం అందరం ఇబ్బంది పడినాం. ఈ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డమే కాకుండా ఎంతో నష్టపోయినాము, ప్రజలు నష్టపోయినారు. ఎప్పుడు లేనిది ఆళ్లగడ్డ ప్రాంతంలో రౌడీయిజం, గూండాయిజం చూస్తున్నాం. ఏమి చూస్తున్నామా లేదా?
ఆళ్లగడ్డ టౌన్ లో ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడాలంటే ఏమి, ఎందుకు భయపడుతున్నారు? ఎందుకంటే రౌడీయిజం. వీళ్ళు ముందుకు రారు, వీళ్ళు ముందుకు వచ్చే ధైర్యము దమ్ము కూడా లేదు. పోలీసులను అడ్డు పెట్టుకొని వీళ్ళు చేసే అరాచకాలు అన్ని ఇన్ని కావు. మొన్న ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది, చూసారా? పేపర్ చదివినారా ఆంధ్రజ్యోతి? మూడు రోజుల క్రితం ఒకటి ఆర్టికల్ వచ్చింది, ఫ్యాక్షన్ గడ్డ పైన జరిగే అవినీతి కార్యక్రమాలు అని చెప్పి ఒక ఫుల్ పేజ్ రాయడం జరిగింది, ఫ్యామిలీ ప్యాకేజ్ అని. దాని గురించి రాసిన వెంటనే ఎవరా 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 అని చెప్పి అనుకున్నారు. కానీ నేనే అని చెప్పి ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేనే అరాచకాలు చేసేది, మా అమ్మనే అరాచకాలు చేసేది, మా నాన్ననే అరాచకాలు చేసిందని పేపర్లో పేరు పేరు రాకపోయినా నేనే నేనే అని చెప్పి ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు తెలివి లేకుండా కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలే తలగొట్టుకునే పరిస్థితికి ఈరోజు ఎమ్మెల్యే దిగజారినాడు. అంటే రాష్ట్రంలో ఎవరైనా అయిండొచ్చు, ఫ్యాక్షన్ గడ్డ అంటే అనంతపురం అయిండొచ్చు, కర్నూలు అయిండొచ్చు, కడప అయిండొచ్చు, కానీ ఆళ్లగడ్డలో నేనే చేసిన అరాచకాలని చెప్పి ముందుకు వచ్చి చెప్పుకున్నారు. వాళ్ళ అమ్మ పరువు మనం కాదు తీసింది, ఆంధ్రజ్యోతి వాళ్ళు కాదు తీసింది. వాళ్ళ అమ్మ పరువు కావచ్చు, వాళ్ళ నాయన పరువు కావచ్చు, ఆయన పరువు ఆయనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆళ్లగడ్డలో అవినీతి ఏ స్థాయికి వచ్చిందంటే చేయి జాచి అడగడం అనేది ఎంత నీచమైన సంస్కృతి ఈ రోజు ఆళ్లగడ్డకి తీసుకురావడం జరిగింది. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నాను, మేము ముగ్గురం కూడా కష్టపడతాము, ఇంకా కష్టపడతాము. ఇందాక విఖ్యాత్ చెప్పినట్టు అమరావతితో పోటా పోటీ పడి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతి రేపు పొద్దున చాలా పెద్ద స్థాయికి వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని తీసుకొచ్చి దాన్ని డెవలప్మెంట్ చేస్తే అందరూ బాగుపడతారు, అందరూ విదేశాలకు వెళ్ళిపోతారు, బాగుపడతారని ఒక ఉద్దేశంతో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేయట్లేదు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మన రాష్ట్రం పరుగులు తీస్తుంది. ఆ పరుగులు తీసే దిశలో ఆళ్లగడ్డను కూడా దగ్గరుండి పరుగులు తీపిచ్చి ముందుకు తీసుకెళ్లే దిశలో మనం అందరం కూడా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు చాలా మంది పెద్దలు రామకృష్ణ గారు వీళ్ళందరూ కూడా భూమా నాగిరెడ్డి గారి గురించి, శ్రీరాములు కూడా భూమా నాగిరెడ్డి గారి గురించి, గతంలో వాళ్ళు చేసిన గొప్ప కార్యక్రమాల గురించి, కార్యకర్తలు ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మీటింగ్ లో వాళ్ళు చెప్తూ వస్తారు. వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు వాళ్ళు చేసిన త్యాగం అంతా ఇంత కాదు. కేవలం ఆళ్లగడ్డకి పరిమితం అనుకుంటున్నారేమో వాళ్ళిద్దరు. రెండు రాష్ట్రాల్లో కూడా ఈ రోజు మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఇచ్చే మర్యాద చాలా పెద్ద స్థాయిలో గర్వంగా ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులుగా.
మీరు చాలా చూసినారు, చాలా అనుభవించినారు. వాళ్ళిద్దరు బతుకుంటే ఈ కర్మ మీకు పట్టేది కాదు. రేపు పొద్దున మీరు అధికారంలోకి రావడానికి, నువ్వు గెలవడానికి నీకు ఏ సహాయమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని రెండు రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మాకు ఈరోజు మద్దతు తెలుపుతున్నారంటే దానికి కారణము వాళ్ళిద్దరు చేసిన త్యాగం, కృషి అని మరొకసారి మేమందరం కూడా గుర్తు పెట్టుకుంటున్నాం. ఈరోజు ఈ సభ ఎందుకు ఇంత ముఖ్యము అంటే, ఇది కేవలము మీటింగ్కి మీరు వచ్చి మేము మాట్లాడి వెళ్ళిపోవడం కాదు. మీరు రేపొద్దున ప్రచారం చేయాల. మీరు గ్రామాలలో రాష్ట్రంలో జరిగే అన్యాయాలు పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి చెప్పండి. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళు, అవునా? ఫస్ట్ పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు వచ్చేది, అవునా కదా? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చినారు, అవునా? తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పెన్షన్ చేసినందుకు రెండు వందల కోట్ల సార్లు ప్రచారం చేసుకున్నారు. ప్రతి ఒక్క మీటింగ్ లో ప్రతి ఒక్క చోట మేము పెన్షన్ పెంచినాం, పెంచినాం, పెంచినామని రెండు రెండు వందల కోట్ల సార్లు చెప్పుకుంటారు. కానీ రెండు వందల పెన్షన్ నుంచి రెండు వేలకు పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనము పబ్లిసిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వలే, పబ్లిసిటీ మీద మనం దృష్టి పెట్టాల, పని మీద దృష్టి పెట్టినాం కాబట్టే ఈరోజు వాళ్ళు మళ్ళీ రావడానికి అవకాశం మనం ఇవ్వడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళండి. ఈ కార్యక్రమంలో పెద్దలు మాట్లాడింది, మేము మాట్లాడింది, ప్రతి ఒక్క కులం మతం నుంచి మాట్లాడిన ప్రతి ఒక్కరూ అవన్నీ కూడా గుర్తు పెట్టుకొని ప్రచారం చేసి మన రాష్ట్రము మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రావడానికి మనం అందరం కూడా సైనికుల్లాగా పనిచేయాలి. అది ఎక్కువ రోజులు లేవు. ఇంకా చాలా మంది చాలా చోట్ల చెప్పుకున్నా, అమ్మ పొద్దున పూట తిరగడం మాకు పనులు ఉన్నాయి, వ్యాపారం ఉంది, అది ఉంది, అన్ని పక్కన పెట్టండి. ఇదే పని, ఇదే వ్యాపారం, ఇదే మనకి దైవంతో కూడిన పనిలాగా భావించి మనం అందరం కూడా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా లాస్ట్ గా చివరిగా ఒకటి, వీళ్ళ అరాచకాలు ఎంత దౌర్జన్యంగా ఎంత దుర్మార్గంగా ఉన్నాయో ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఈరోజు ఆడపిల్లలకి రక్షణ లేని రాష్ట్రము, ఆడపిల్లలకి రక్షణ లేని ప్రభుత్వము, పార్టీలు అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా సరే ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించకుండా వాళ్ళని వెనకేసుకొని వస్తే మాత్రము సహించేది లేదని చెప్పి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అందరికీ తెలిసే ఉంటుంది, నంద్యాలలో శిల్పా వెంచర్ ఉంది, మీ అందరికి తెలిసే తెలిసే ఉంటుంది. చాలా మీటింగ్లలో, చాలా ప్రెస్ మీట్లలో చెప్పిన, నంద్యాలలో శిల్పా వెంచర్లో ఒక మైనర్, పద్నాలుగు సంవత్సరాలు మైనర్ బాలికని ఐదు మంది దారుణంగా మానభంగం చేసి ఉరేసి చంపేసినారు. ఐదు మంది ఒక చిన్న పాప పాప పైన మానభంగం చేసి చంపేస్తే వాళ్ళని వెనకేసుకోవడానికి ఎమ్మెల్యేలు, పోలీస్ డిపార్ట్మెంట్ నానా తిప్పలు పడుతున్నారు. మొన్నటి వరకు దాని మీద కేసు కూడా కట్టని వాళ్ళు ఈ రోజు దాన్ని గట్టిగా మనం పట్టుకోవడం వల్ల కేసు పెట్టినారు, అదేవిధంగా విచారణ చేస్తున్నారు.
విచారణ చేస్తున్నారు. దాన్ని అక్కడితో మనం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది ఆళ్లగడ్డ కావచ్చు, నంద్యాల కావచ్చు, ఎక్కడైనా సరే ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది అంటే అది కప్పిపుచ్చడానికి వీళ్ళు ఎవరైనా ముందుకు వస్తే మాత్రం వాళ్ళ అంతు చూస్తామని చెప్పి కూడా మేము వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. అక్కడ నంద్యాల ఒక విధంగా జరుగుతుంది. అక్కడ శ్రీశైలం ఎమ్మెల్యే దానికి సంబంధించిన కేసుల్ని క్లోజ్ చేయడానికి దాని తిప్పలు పడుతున్నాడు. ఇక్కడ ఆళ్లగడ్డలో ఆళ్లగడ్డలో అయితే మరీ ఘోరం. నేను ఇది వాళ్ళ పేరు చెప్పను, ఊరు చెప్పను, కానీ ఏడు సంవత్సరాల పిల్ల, ఏడు సంవత్సరాల చిన్న పాప మీద మానవంగం ప్రయత్నం చేస్తే ఆ చిన్న పాప నా దగ్గరకు వచ్చి జరిగింది చెప్తే ఆ అమ్మాయితో వాడు అన్నాడంట, మీ నాన్న తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్నాడు కాబట్టి నీకు ఇట్లా చేయాల్సి వచ్చింది, రేపు పొద్దున మళ్ళీ మీ నాన్న జెండా పట్టుకుంటే మళ్ళీ నీకు ఇట్లా చేస్తానని చెప్పి ఆ దుర్మార్గుడు ఆ చిన్న పాపకి చెప్పినాడంట. నేను డిఎస్పీ గారికి ఫోన్ చేసి ఒకటే చెప్పిన, మీరు వాడిని పట్టుకుంటే వాడిని పట్టుకొని జైల్లో వేస్తే సరే సరే, లేదు మాకు దొరికితే మాత్రము మళ్ళీ వాడు ఎవరికి కనిపించకుండా చేస్తామని మేము చెప్పడం జరిగింది. రెండే రెండు రోజుల్లో డిఎస్పీ గారు వాడు ఎక్కడున్నాడో పట్టుకొని వాడిని జైల్లో పడేస్తే ఇప్పటి వరకు బెయిల్ రాకుండా వాడు ఇంకా జైల్లోనే కూర్చున్నాడు. అంటే వాళ్ళని కూడా, అటువంటి వాడిని కూడా వెనకేసుకోవడానికి ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్నటికి మొన్న పేపర్లో ఏదో వాళ్ళ అమ్మ గురించి ఏదో రాశారని ఊహించుకొని ఈయన ప్రెస్ మీట్ పెట్టి, అంటే వాళ్ళ అమ్మని మాట్లాడితే ఈయన బయటికి వచ్చి చాలా కోపంగా మాట్లాడతారా? వీరింట్లో ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళ, బయట వాళ్ళు ఆడవాళ్ళు కదా? ఆ వాడు ఎవరైతే చేసినాడో వాడిని కాపాడడానికి ఎమ్మెల్యే ఫోన్లు చేస్తారు. ఎంత నీచానికి ఈరోజు దిగజారినారంటే దయచేసి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున మన మన పిల్ల మన ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, బయటికి వెళ్ళి పనిచేసే పిల్లలు ఉన్నారు కదా. మరి అటువంటి సంఘటన మన ఊర్లో జరుగుతూనే మనం తట్టుకోలేము. అటువంటి మన ఇళ్లలో జరిగితే రేపు పొద్దున ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆ భయాన్ని మీరు మీరు అందరూ కూడా పెట్టుకోండి. ఎమ్మెల్యే కేసులు పెట్టాలని భయం కాదు, మన ఆడవాళ్ళ జోలికి వస్తారని భయంతో మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ చేసుకుంటూ మరొకసారి ఈ జయహో బీసీ కార్యక్రమంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.